Sir.
Okay sir, first నా యొక్క పరిచయం చేసుకుంటాను. ప్రొఫెషనల్ Magician అండి. నా పేరు కొండ యాదగిరి. నా phone number nine six five two one triple six nine four, Ameerpet Yousufguda, Jawahar Nagar నివాసిని. మళ్ళీ ఒకసారి nine six five two one triple six nine four.
Okay sir.
నా పేరు కే యాదగిరి.
Sir.
కే అంటే Konda Yadagiri.
Okay
Okay,
Okay sir.
start.
America, London, Canada, California బయట దేశాల్లో కూడా ప్రోగ్రామ్స్ ఇచ్చొచ్చాను. నా ప్రతిభ నచ్చి వారు అక్కడ నాకు సర్టిఫికెట్ కూడా ఇచ్చారు. ఎమ్మెల్యే గారు నాకు అమెరికా పోయినందుకు నాకు కూడా చాలా సర్టిఫికెట్ దొరికినందుకు చాలా సంతోషం అనిపించిందండి. ఒక పేపర్ ఇచ్చారు. ఎవరు?
పవన్ Pawan Kumar.
Pawan గారు ఒక పేపర్ ఇచ్చారు, పేపర్ ముక్క. రైట్ సార్, ఎవరైనా ఒకరు రండి. మీ జేబు ఖాళీ ఉందా అండి?
ఏదండి పవన్ గారు?
ఈ జేబు ఖాళీ ఉందా? పాయింట్ జేబు ఏదో ఒకటి జేబు ఖాళీ ఉందా? Very good. పెన్నులు కూడా తీసేయండి, లోపల ఏముండదు జేబు.
మాయాలో కనిపెట్టలేదు.
ఒకటి మీరు మీ కోరిక మేరకు ఒక మ్యాజిక్ ఐటమ్ చేసి చూపిస్తాను. మీ పేరేమన్నారు? అనిల్ రెడ్డి గారు. అనిల్ రెడ్డి గారు, ఈ జేబులో ఏమైనా ఉన్నాయా? ఖాళీ కదా, చూడండి ఒకసారి మళ్ళీ కూడా. ఏం లేవు కదా? ఓకే, సో పట్టుకోండి మీరే మంత్రదండం. పేపర్ ముక్కలు ఇవి. ఒక ముక్క చింపి వాటి జేబులో వేస్తున్నాను.
జేబులో ఆల్రెడీ ఉన్నాయి కదన్నా,
ఏమున్నాయి?
తీసేసి ఏం లేవు, తీసేసి
ఏమీ లేవా?
ఏం లేవు, చెక్ చేసుకోవచ్చు. ఏమైనా ఉన్నాయా
కాల్ చేసి.
చెక్ చేసుకోవచ్చా?
చూడండి.
ఆ,
గట్టిగా ఉంటుందన్నా.
అది ఖద్దరు కాబట్టి అట్లా గట్టిగా.
ఓకే ఓకే. ఇంకొక ముక్క. మీకు నచ్చితే చప్పట్లు కొట్టాలి, నచ్చకపోతే మీరు అందరు కలిసి నన్ను కొట్టచ్చు. ఎందుకంటే మీ అమూల్యమైన సమయాన్ని నేను వృధా చేయకూడదు అని ఈ యొక్క మాట చెప్తున్నాను.
అంటే ఒకటే చెయ్యి కాదు, ఈ చెయ్యి చెయ్యి కొట్టు.
ఇంకొక ముక్క ఇంకొక ముక్క కూడా వేస్తున్నాను.
అంటే ఒకటే చెయ్యి ఖాళీగా ఉంది కాబట్టి కొట్టుకో.
ఆ,
ఎన్నో ముక్కలు, చిన్న చిన్న ముక్కలు చింపుతూ ఎన్నో ముక్కలు ఎన్నో ముక్కలు లెక్కలేని ముక్కలు చింపుతున్నాను. ఓకే, అబ్రకదబ్రా జబ్రకాబ్రా ఆల్జిబ్రా ఆవకాయ బద్ద. అటే చూడండి మీరు, అటే చూడండి అక్కడ. అయ్యో కింద
ఆ, ఏం కాదులే.
ఇంకా
అన్మేడ్. ఎన్నో ముక్కలు చిన్న చిన్న ముక్కలు చింపుతూ వాటి జేబులో వేస్తున్నాను.
ఆ, ఆ,
మీ పేరేమన్నా? అనిల్ రెడ్డి గారి జేబులో వేశాను. మీ జేబు ఖాళీ ఉండనా? ఖాళీ ఉండ కదా. మంత్రదండం ఇదే ప్రస్తుతానికి.
ఆ,
One two
three.
three. Come on sir.
అబ్రకదబ్రా జబ్రక అబ్రా ఆల్జిబ్రా ఆవకాయ బద్ద. తర్వాత నిమ్మకాయ బద్ద కూడా పెట్టుకోండి, ఇంకా పవర్ఫుల్ ఉంటాయి. Thank you. Okay, మంత్రదండం తీసేద్దాం.
ఐదు వందలు.
మంత్రదండం నా జేబు పెట్టుకున్నాను. అనిల్ రెడ్డి గారి జేబులో ఎన్నో కాగితం ముక్కలు చింపి వారి జేబులో వేశాను. వేలైపోతున్నాయండి. చేతులు ఎవరు కట్టుకుంటే వీటితో విడగొట్టాలండి, చేతులు కట్టుకోండి. వేలైపోతున్నాయి. ఒక యాభై వేలు తీద్దాం అనుకున్నాను. చేతులు ఎవరైనా కట్టుకుంటే విడదీసేయండి. కట్టుకోవద్దు, కట్టుకోండి. అందుతున్నాయి కానీ జారిపోతున్నాయి కానీ మరి ఎవరైనా చేతులు కట్టుకున్నారో
ఐదు వందలు.
జారిపోతున్నాయి. అందుతున్నాయి కానీ జారిపోతున్నాయి. ఓకే, అందితే మాత్రం బయట తీస్తాను, చూడచ్చు. అందినాయండి.
ఐదు వందలు.
పట్టుకోండి అనిల్ రెడ్డి గారు, పట్టుకోండి. ఒరిజినల్ డూప్లికేట్ ఉండండి, ఇంకేమైనా వెళ్తాయేమో చూద్దాం. చాలా నోట్లు ఫెయిల్ అయిపోయినాయి. చేతులు ఎవరైనా కట్టుకునే వాళ్ళు వీడియో తీయాలి, ఫెయిల్ అయిపోతుంది. అందుతున్నాయి, అందుతున్నాయి.
అందినా
అంతే మాత్రమే బయట తీస్తాను, అందకపోతే నేను కూడా ఏం చేయలేనండి.
తీయవా?
ఓసారి ఫెయిల్ అయిపోతుంటాయి.
ముచ్చిన వేసుకుందామా?
మ్యాజిక్ నేర్చుకునే వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇవ్వబడుతుంది. Only two days. నా యొక్క phone number nine six five two one triple six nine four, Konda Yadagiri. Okay,
Okay
చప్పట్లు కొడతలేరు మరి ఎవరు. Thank you. పట్టుకోండి అనిల్ రెడ్డి గారు. ఇంకేమైనా వస్తాయేమో చూద్దాం. అయ్యో ఫెయిల్ అయిపోయినాయండి, ఫెయిల్ అయిపోయింది.
వంద రూపాయలు.
ఓకే, ఇందాక తీసింది కూడా ఇక్కడే ఉంది కదా జేబులో, ఇది కూడా పట్టుకోండి. జేబులో ఎంత జేబులో పెట్టుకున్నాండి.
ఓకే.
ఇది ఇది మొత్తం రెండు కలిసి పట్టుకోండి. మొత్తం ఇది ఇందాక తయారు చేసిందండి ఇది. పట్టుకోండి, ఇట్లా పట్టుకోండి, పైకి పట్టుకోండి. Okay, thank you Anil Reddy గారు.
క్యాష్ ప్రైజ్ గెలుచుకున్నారు. పన్నెండు వందల క్యాష్ ప్రైజ్ గెలుచు.
Thank you, Thank you. జై శ్రీమన్నారాయణ.